హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో మనం రోజు ఎన్ని పచ్చళ్ళు తిన్నా ఈ పచ్చడి టేస్టే వేరే అండి. ఇలా ఈ పచ్చడిని ఈ రోట్లో నూరుకొని తిన్నట్టయితే చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తినండి. నెయ్యి లేకపోయినా కూడా భలే రుచిగా ఉంటుంది. ఈ పచ్చడి ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాము. దీనికోసం నేను ఒక 3 స్పూన్ల నువ్వులు తీసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఈ నువ్వులు వేసుకొని లైట్గా వేయించుకోవాలి. ఇవి మరీ ఎక్కువ ఎర్రగా వేయించుకోకుండా మామూలుగా వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు చూడండి, మనకి ఈ కలర్లో రావాలి. మనకి చిటపట్లాడుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ వేడికే మనకు ఆ నువ్వులు అనేవి బాగా వేగుతాయి. ఇప్పుడు ఇది దించి పక్కన పెట్టేసి మరొక బాండీ పెట్టుకొని దాంట్లోకి ఒక అద్దపావు పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత కొద్దిగా నీళ్ళు వేసుకొని మనం మూత పెట్టి ఉడికించుకోవాలి. మీకు పచ్చిమిరపకాయలు ఘాటు ఎక్కువగా ఉన్నాయి అనుకున్నప్పుడు ఇలా నీళ్ళు వేసి ఉడికించుకుంటే ఘాటు కొంచెం తగ్గుతుంది. సప్పగా ఉన్నాయి అయితే మనం ఆయిల్లో వేయించుకుంటే సరిపోతుందండి. ఇలా మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఒక 2 టమాటాలని దీంట్లో వేసుకోవాలి. సన్నగా కట్ చేసి వేసుకోండి. ఒకసారి ఇదంతా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఆయిల్ వేసుకోండి కొద్దిగా, అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోండి. మనకు ఆ సాల్ట్ వేసుకోవడం వల్ల టమాటాలు పచ్చిమిరపకాయలు ఉడికేటప్పుడు మంచి రుచిగా ఉంటాయండి. ఒక 2 నిమిషాలు ఇలా బాగా ఉడికిన తర్వాత ఒక్కసారి మూతను తీసి కలుపుకొని మనకి టమాటాలు పచ్చిమిరపకాయలు బాగా ఉడికాయి కదా, ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి. అలాగే కొద్దిగా చింతపండు, పులుపుకు తగ్గట్టుగా చూసుకొని వేసుకోండి చింతపండు. ఇప్పుడు ఒక ఉల్లిపాయని సగం కట్ చేసి ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇవన్నీ వేయించుకునేటప్పుడే కొద్దిగా పసుపును వేసుకోండి. మనకి పచ్చడి అనేది నూరుకునేటప్పుడు మంచి కలర్గా ఉంటుంది. మీరు ఇలా పసుపు వేసి ఫ్రై చేసుకోవడం వల్ల మీరు తర్వాత తాలింపు వేసుకోకపోయినా కానీ పచ్చడి అన్నంలో కలుపుకుంటే కలర్ఫుల్గా ఉంటుందండి. ఇదంతా ఇలా బాగా వేగాలి. బాగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లారిన తర్వాత రోలును శుభ్రంగా కడిగిన తర్వాత ఆరిన తర్వాతే నూరుకోవాలండి. లేదంటే మనకు పచ్చడి పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ముందుగా నువ్వులు వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి మనం ఇది బాగా దంచుకోవాలి. మనకి ఇది కొద్ది పొడి పొడిగా వచ్చేలాగా దంచుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఇలా దంచిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. ముందు పచ్చిమిర్చి వేసి దంచుకోవాలండి ముందుగానే. ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి బాగా దంచుకుందాము. ఇలా పచ్చిమిర్చి బాగా మెదిగిన తర్వాత ఇప్పుడు టమాటా ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసి ఒకసారి బాగా దంచుకోవాలి. మనకు పచ్చిమిర్చి మెదగటానికి టైం పడుతుంది కాబట్టి ముందు వేసి దంచుకున్న తర్వాతే లాస్ట్లో టమాటాలు వేసి దంచుకోవాలండి. అప్పుడే మనకు పచ్చడి అనేది రుచిగా ఉంటుంది.
ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా మెత్తగా దంచుకోవాలి. మరీ మెత్తగా దంచుకోవాల్సిన అవసరం లేదు, మామూలుగా దంచుకుంటే సరిపోతుందండి. మీరు పచ్చడి నూరుకునేటప్పుడు కొంచెం గట్టిగా అనిపించింది అనుకో, అప్పుడు మనం బాండీలో ఇలా కొద్దిగా నీళ్ళు వేసుకొని ఆ నీళ్ళని వేసి దంచుకోవాలి. అప్పుడు మనకు కొంచెం పల్చగా వస్తుందండి పచ్చడి అనేది. మనం ఇలా నూరుకున్న పచ్చడి ఒక 2-3 రోజుల కంటే ఎక్కువ ఉండదు nuvvulapachadi. అందుకని మనం అన్నీ వేసి నూరుకున్న కమ్మగా ఉంటుందండి పచ్చడి మాత్రం. ఇలా ఒకసారి బాగా రుబ్బుకుందాము. ఇలా రుబ్బుకున్న తర్వాత ముందు మనం సగం కట్ చేసి వేయించుకున్నాం కదా ఉల్లిపాయ, ఆ సగం ముక్కను కూడా దీంట్లో వేసి ఒకసారి బాగా దంచుకుందాము. nuvvulapachadi బాగా మెదిగిన తర్వాత ఇప్పుడు తీసి ఒక గిన్నెలోకి తీసుకుందామండి. పచ్చడి చూడండి మనకి ఇలా ఉండాలి, మరీ మెత్తగా దంచుకున్న అంత రుచిగా ఉండదు. ఇలా కచ్చా పచ్చాగా దంచుకుంటేనే పచ్చడి రుచి బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దాంట్లో తాలింపు వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా దంచి వేసుకోవాలండి. ఒక ఎండుమిరపకాయ, కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొద్దిగా పసుపును వేసుకోవాలి. మనం వేయించుకునేటప్పుడు కొంచెం వేసుకున్నాం కదా, ఇప్పుడు తాలింపులో కూడా కొంచెం వేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు మనం నూరుకున్న పచ్చడిని అంతా దీంట్లో వేసి ఒకసారి బాగా కలుపుకుందాము. పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాము. గుమగుమలాడే nuvvulapachadi రెడీ అయిపోయిందండి. కారం కారంగా కమ్మగా ఉంటుంది. ఇలా చేసిన పచ్చడి ఒక 2-3 రోజులు నిల్వ ఉంటుందండి. మీకు ఎప్పుడైనా నోటికి రుచిగా పచ్చడి నూరుకోవాలి అనుకున్నప్పుడు ఇలా nuvvulapachadi నూరుకొని వేడివేడి అన్నంలో వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.